భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో జరుగుతున్న శ్రీ వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాల్లో ఏడవ రోజు అయిన నేడు శ్రీ సీతారామచంద్ర స్వామివారు తన నిజ రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ నెల 20 నుంచి ప్రారంభమైన ఉత్సవాల్లో భాగంగా స్వామివారు రోజుకు ఒక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఏడవ రోజు అయిన నేడు రామావతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ప్రధాన ఆలయంలోని సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామివారిని బేడ మండపం వద్దకు తీసుకువచ్చి నిజరూప అలంకరణ చేసిన అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. తిరుప్పావై ప్రవచనాలను పారాయణం చేస్తూ స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. మధ్యాహ్నం మహానివేదన అనంతరం స్వామివారు అంగరంగ వైభవంగా తిరువీధి సేవకు బయలుదేరనున్నారు. మంగళ వాయిద్యాలు, కోలాటం, నృత్యాలు, వేద మంత్రాలు, భక్తులు శ్రీరామనామ జపాల నడుమ స్వామివారు తిరువీధులలో విహరించనున్నారు. అనంతరం మిథిలా స్టేడియంలో విశ్రాంత మండపంలో తాతాగుడి సెంటర్లో వేచి ఉన్న భక్తులకు దర్శనమిస్తారు.
మధ్యాహ్నం 2 గంటలకు శ్రీరామ అవతారంలో దర్శనమిస్తున్నారు. మరియు తిరువీధి సేవగా కళ్యాణ మండపానికి వేచెదరు. కావున భక్తులు అధిక సంఖ్యలోని పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్. జై శ్రీరామ్. గ్రామస్తులకు, భక్తులకు, యాత్రికులకు విజ్ఞప్తి. వైకుంఠ ఏకాదశి మహోత్సవాలలో భాగంగా ఈరోజు శ్రీ స్వామివారు మధ్యాహ్నం 2 గంటలకు శ్రీరామ అవతారంలో దర్శనమిస్తున్నారు. మరియు తిరువీధి సేవగా కళ్యాణ మండపానికి వేచెదరు. కావున భక్తులు అధిక సంఖ్యలోని పాల్గొని స్వామివారిని దర్శించి.
కొబ్బరికాయలు నీ దగ్గరనే ఉన్నాయా?